ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో లింగవరం కాలనీ అంటే గ్రామ శివారు ఆర్ఎన్బి రోడ్ పై ఉన్నాం. అయితే ఇవాళ ఈ యొక్క ఆర్ఎన్బి రోడ్ పై ఆటో కార్మికులు ధర్నా నిర్వహిస్తున్నారు. దీనికి గల కారణాలు ఏంటని చెప్పేసి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ యొక్క ర్యాలీ చేయడానికి అలాగే ఇప్పుడు మీరు బైఠాయించారు కదా రోడ్డుపై, దానికి గల కారణాలు ఏంటి?
మేము ఆటో కార్మికులు అండి. అయితే చదువుకొని ఉద్యోగాలు లేక సాధక బాధలతో ఉండి ఈ ఆటోలు అవి తీసుకొని ఇంటి దగ్గర ఉన్నాయో లేకపోతే గవర్నమెంట్ ద్వారా గానో అప్పుడు లోన్లు ఇచ్చిన ద్వారా గానో ఏదైతే మేము జీవనోపాధి చేస్తున్నామండి. చేస్తూ ఈ రోజుని మీకు నచ్చినట్టు జీవోలు పెట్టి తెలుగుదేశం పార్టీ వారు అవ్వచ్చు, వైఎస్ఆర్ పార్టీ వారు అవ్వచ్చు, కాంగ్రెస్ పార్టీ వారు అవ్వచ్చు, ఎవరైనా సరే ఈ లేనిపోయిన జీవోలు తెచ్చి మా జీవితాలతో మీ ఓటు బ్యాంక్ గురించి ఆడుకుంటే మాత్రం అది మీకు పద్ధతి కాదు. జాగ్రత్తగా మీరు చూసుకొని మీరు చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. మేము ఎన్ని బాధలు పడుతున్నామో, ఇప్పటికే ఎన్నో బాధలు పడుతున్నాం మేము. సీఎం గారు సంవత్సరానికి 10,000 వేస్తున్నామని అనుకుంటున్నారు, మాకు ఏం సరిపోవట్లేదు. కానీ ఈ రోజున ఇంకా మాకు జీవోలే కొత్త కొత్త జీవోలు తెచ్చి మా జీవితాలను పాడు చేద్దామని చూస్తున్నారు మీ ఓటు బ్యాంక్ గురించి. అది మాత్రం మీకు చెల్లదు. లేనిపోయిన జీవోలు మాత్రం మీరు ఏర్పాటు చేయొద్దని మేము సబబుగా మనం చేసుకుంటున్నామండి.
ఇది పరిస్థితి. ఇక్కడ అయితే ఈయన మాటల్లో మనం ఇటీవల కాలంలో ఏదైతే ఫ్రీ బస్సుల రాజకీయం ఉందో ఈ రాజకీయానికి వ్యతిరేకంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నట్టు తెలిసిందే. అయితే ఫ్రీ బస్సుల వల్ల అలాగే కొత్త కొత్త జీవోల వల్ల కార్మికుల పొట్టగొడుతున్నారంటే ఈయన మాట్లాడడం జరిగింది. అయితే ఇదే విషయానికి సంబంధించి మరో ఆటో కార్మికుడు ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఏంటి ఇవాళ?
మేము ఆటోల మీద బతికి ఇన్ని చేస్తున్నామండి. ఆ ఓట్ల కోసమే దాన్ని పెడుతున్నారు ప్రత్యేకంగా. దాని గురించి మేము రోడ్ల మీద తిరిగేలా కట్టబడాలా. మా పిల్లలు వెనకాల పిల్లలు పిల్లలు 10 మంది ఉన్నారండి ఆటో వాళ్ళకి.
అంటే మీకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిందో అప్పుడు 10,000 రూపాయలు ప్రతి నెల
10,000 రూపాయలు వేసినాయండి. మాకు ఈ జీవోలు అయితే ఏ ప్రభుత్వం వచ్చినా అది పెట్టనాకి మాకు పెడితే మేము బతకలేమని చెప్తున్నాం సార్. మేము ఈ జీవోలు అయితే మేము బతకలేమండి. మా వెనకాల నలుగురు ముగ్గురు పిల్లలు ఉన్నారండి, పిల్లలు ఉన్నారండి. దాని గురించి రోడ్డు మీద పడినాకే ప్రభుత్వాలు కాంగ్రెస్ అవనండి, వైఎస్ఆర్ అవనండి, ఏ పార్టీ అయినా సరే ఈ నిర్ణయాలు తీసుకోవడం ఇది కాదండి. దాని గురించే బంద్ చేస్తున్నామండి.
అంటే తెలంగాణలో ఇటువంటి జీవో వచ్చింది, దాని గురించి
ఈ జీవో పెట్టారు కాబట్టి అక్కడ పురాకులు మేము చూస్తున్నాం కాబట్టి ఈ పురాకులు మేము పడలేమండి. మా మీద దయించి అలాంటివి పెట్టకుండా చూడాలండి. ఏ గవర్నమెంట్ వచ్చినా అని చెప్పి మీరు ఓటు బ్యాంక్ గురించి ఏదేదో చెప్పేస్తే మా పొట్టలు కొట్టేస్తే మాకేదో ఉపాధి పెట్టేయండి ముందరే పెట్టేస్తే మేము దాని మీద వెళ్ళిపోతాం. ఆటోలు తిప్పమండి. ఆటోలు తిప్పినా మాకు ఇంటికాడ గడితే లేదండి. జగన్ గారు ఏదో 10,000 వేస్తున్నారు, ఇంకోళ్ళు వచ్చినా ఏదో చేస్తారు కానీ ఆ 10,000 5,000 వద్దండి. మేము తోలుకున్న డబ్బులు మాకు పెడితే చాలండి.
అంటే మీరు మీకు ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం మేము అందరం కలిసికట్టుగా జిల్లా వ్యాప్తంగా కూడా మాకు సంఘాలు ఉన్నాయి, యూనియన్లు ఉన్నాయి. మేము అందరం కూడా ఇటువంటివి ఏవైతే ఉన్నాయో ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళు పాస్ చేస్తున్న జీవోలు మా జీవన విధానానికి ఇబ్బందికరంగా మారినాయి అని చెప్పేసి ఇక్కడ నాయకులు అలాగే ఆటో కార్మికులు తెలపడం జరిగింది. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ Yeleswaram RTC bus stand ఎదురుగా ఉన్న ఆటో స్టాండ్ వద్ద ఉన్నాం. అయితే ఇవాళ ఏదైతే ఈ ఆటో స్టాండ్ లో ధర్నాలు కానీ అలాగే రాస్తారోకాలు కానీ చేస్తున్నారంటే దానికి కారణం ఏంటి, ఎందుకని ఈ యొక్క ర్యాలీలు చేయాల్సి వస్తుంది, ధర్నాలు చేయాల్సి వస్తుంది అన్న దాని మీద మనం ఇక్కడ ఆటో కార్మికులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇవాళ మీరు ఈ యొక్క ర్యాలీ ధర్నా చేయడానికి గల కారణం ఏంటి?
నమస్తే అండి. మేము కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం, మరి ఏలేశ్వరం శ్రీ దుర్గా ఆటో యూనియన్ ఏలేశ్వరం మండలంలో మేము ఆటో నడుపుకుంటూ గత 30 సంవత్సరాల నుంచి మేము ఆటో మీద బ్రతుకుతూ మా భార్య పిల్లలను మా కుటుంబాలను పోషించుకుంటూ బతుకుతున్నామండి. మరి ఈ రోజులను బట్టి మరి గవర్నమెంట్ వారు ఆ ఉచిత బస్సు సర్వీస్ను మరి జీవోని పాస్ చేశారని తెలుస్తుంది. అదే చర్చల్లో జరుగుతుందని తెలుస్తుందండి. మరి అలాగే ఇదే మాదిరిగా ముందుగా గతంలో మరి కర్ణాటకలోను అలాగే తెలంగాణలో కూడా మరి ఉచిత బస్సు సర్వీస్ జీవోను పాస్ చేసి మా ఆటో యూనియన్ ఆటో నడుపుకునే కుటుంబాలన్నీ కూడా రోడ్డును పడేలా చేశారు. మరి అటువంటి యూనియన్ మరి అటువంటి జీవోను మాకు ఆంధ్రాలో కూడా తెస్తారనే భయంతో మరి మేము ఎంతగానో ఆవేదన చెందుతున్న మా కుటుంబాలన్నీ రోడ్డును పడే పరిస్థితికి వచ్చాయి. కనుక మరి తక్షణము మరి ఈ జీవోను ఉచిత బస్సు జీవోను తెచ్చే ఆలోచనలో ఉన్న గవర్నమెంట్ ఈ జీవోను విరమించుకుని మాకు తగిన న్యాయం చేస్తారని మరి ఈ మీడియా ద్వారా మీ అందరికీ కూడా మేము మనవి చేస్తున్నాం.
Thank you అండి. ఇటీవల కాలంలో ఏదైతే ఈ ప్రభుత్వం ఆ ఉచిత బస్ సర్వీసు మహిళలకు అన్నది పెడుతున్నారో దాన్ని వెంటనే తొలగించాలి. అలాగే మా ఆటో కార్మికులు చాలా మంది దీని మీద తమ కుటుంబాలను పోషించుకుంటున్నారు అని చెప్పేసి ఇప్పటికే వ్యాపారాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నప్పటికీ ఉచిత బస్ సర్వీస్ ఎప్పుడైతే పెట్టిందో దానివల్ల మా కుటుంబాలన్నీ కూడా రోడ్డును పడే పరిస్థితి ఉంటుందని చెప్పేసి వీళ్ళందరూ ఆరోపించడం జరుగుతుంది. ఇది వెంటనే తక్షణమే కానీ దాన్ని రద్దు చేయకుంటే ఇటువంటి జీవోలు కానీ వాళ్ళు తీసుకొస్తే తప్పనిసరిగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పనిచేస్తామంటూ వీళ్ళు తెలపడం జరిగింది. మరొక కార్మికుడు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు వాళ్ళ యొక్క ధర్నాలు ర్యాలీలు చేయడానికి గల కారణాలు ఏంటి?
ముఖ్యమంత్రికి నమస్కారం అండి. మాది కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం, తూర్పుగోదావరి జిల్లా అండి.
మేము 30 సంవత్సరాలుగా శ్రీ విజయదుర్గ ఆటో యూనియన్ సభ్యులుగా ఒక 70 మంది ఈ రోడ్డున లింగంపర్తి రోడ్లో బతుకుతున్నాము. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రవేశించి అక్కడ ఆటో కార్మికుల్ని చాలా ఇబ్బంది పడి రోడ్డు పాలు చేస్తున్నారు. వాళ్ళు ఎవరు కూడా పనిలోకి వెళ్ళకంటే ఏ పనులు కూడా రావు మాకు ఆటో కార్మికులకి. ఇదే ఆటో మీద ఆధారపడి మేము బతుకుతున్నాం. అలాగే మన ఆంధ్రప్రదేశ్ కూడా ఈ తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయంతో రేపు వచ్చే 2024 ఎలక్షన్లో ఉచిత బస్సు ప్రయాణం పెడుతున్నారు. అది కానీ మన ఆంధ్రప్రదేశ్లో పెట్టారంటే ఈ మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆటోలు అందరూ రోడ్డు పాలయ్యే పరిస్థితి వచ్చింది. కాబట్టి మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ పరిస్థితి రాకుండా ముందుగానే ఈ నిర్ణయం తీసుకోకుండా నిర్మించుకోవాలని మేము గట్టిగా ధర్నాలు రాస్తారోకోలు చేస్తామని హెచ్చరిస్తాం. ఈ పరిస్థితి పెట్టానుకో మాకు ఏ పనులు రావు, ఏ పనులు కూడా చేయలేము. తాపని కానీ ఎక్కడికి ఏ వ్యవసాయ పని కానీ చేయలేం. 30 సంవత్సరాలు ఇదే దీని మీద బతుకుతాం. మా పిల్లల బిడ్డలు కూడా చదువుకునే పరిస్థితి, ఎక్కడికి వెళ్ళని పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా రోడ్డు పాలు పడతామని ముందుగా మేము ఈ ధర్నా ఒక ఉద్దేశంగా ముందుగా హెచ్చరించి చేస్తున్నాం.
ఇది ఒక ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర 3 స్టాండ్లు ఉన్నాయి కదా, 3 స్టాండ్లు
3 స్టాండ్లు కలిపి చేస్తున్నామండి. మొత్తం జగ్గంపేట, ప్రత్తిపాడు, ఎర్రవరం, ఏలేశ్వరం, రాజమండ్రి మెయిన్ జిల్లా నుంచి మాకు కవర్ వచ్చిందండి. ఇలా ధర్నా చేయమని మొత్తం అన్ని స్టాండ్లకు ఫోన్ చేసుకుని మేము ధర్నా ఇలా నిర్ణయించుకున్నామండి.
Thank you అండి. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఈ యొక్క ర్యాలీ ధర్నాలకు కారణం ఏదైతే ప్రభుత్వం నూతన జీవో మహిళలందరికీ ఉచిత బస్సు అని చెప్పేసి నూతన జీవో తీసుకొచ్చే ప్రక్రియలో మేము తప్పనిసరిగా ఈ యొక్క ధర్నాలు ర్యాలీలు చేయాల్సి వస్తుంది. ఇది జిల్లా కమిటీ పిలుపు మేరకు చేస్తున్నాం. అవసరమైతే రాష్ట్ర స్థాయిలో కూడా ఈ ఆటోలన్నీ కూడా రవాణా సౌకర్యాన్ని స్తంభించే విధంగా కూడా మేము ఈ ధర్నాలు రాస్తారోకోలు చేసే అవసరం ఉందని చెప్పేసి వీళ్ళు తెలపడం జరుగుతుంది. అలాగే ఏలేశ్వరంలో ఏదైతే అటు బాలాజీ చౌక్ సెంటర్లో అటువైపు ఎర్రవరం రోడ్లో ఉన్న ఒక ఆటో స్టాండ్, అలాగే ఇక్కడ లింగంపర్తి రోడ్లో ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదుర్కొన్న ఉన్న ఒక ఆటో స్టాండ్, అలాగే ఏజెన్సీ గ్రామాలకు వెళ్ళే ఒక ఆటో స్టాండ్, ఈ ముగ్గురు ఆటో స్టాండ్లు కూడా ఎవరి స్టాండ్లో వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇదే కొనసాగితే తప్పనిసరిగా మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకి నడుం బిగిస్తామని చెప్పేసి తెలపడం జరుగుతుంది.